Tollywood super star Mahesh Babu, దర్శకధీరుడు రాజమౌళి కాంబినేషన్లో ఓ సినిమా తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం వీరి కలయికలో వస్తున్న మూవీ ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. బాహుబలి సిరీస్, ట్రిపుల్ ఆర్ సినిమాల తర్వాత రాజమౌళి క్రేజ్ వరల్డ్ వైడ్ గా ఏ స్థాయిలో పెరిగిందో మనందరికీ తెలుసు. మరోవైపు mahesh babu కూడా ఫుల్ ఫ్యాన్ బేస్ ఉండటం వల్ల వీరి కాంబోలో వస్తున్న ప్రాజెక్టుపై భారీ అంచనాలు నెలకొన్నాయి. దీంతో S S M B twenty nine అనే టెంపరరీ టైటిల్ రోజు ట్రెండింగ్లో నిలుస్తోంది. అయితే తాజాగా ఈ మూవీ షూటింగ్కు సంబంధించి న్యూస్ ఒకటి వైరల్గా మారింది. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ తొమ్మిది ఉగాది పండుగ రోజున మహేష్ రాజమౌళి ప్రాజెక్ట్ అఫీషియల్గా లాంచ్ కానున్నట్లు తెలుస్తోంది. ఈ వేసవిలోనే సెట్స్ పైకి వెళ్లనుందట. ఇక రెండేళ్లలోపే షూటింగ్ కంప్లీట్ చేసి రెండు వేల ఇరవై ఆరు ఉగాది కానుకగా రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నట్లు టాక్ వినిపిస్తుంది. కాకపోతే ఈ విషయానికి సంబంధించి ఎలాంటి అధికారిక సమాచారము లేదు. కానీ ఇప్పటికే కేఎల్ నారాయణ సినిమా ప్రొడ్యూసర్గా కన్ఫర్మ్ అయినట్లు తెలుస్తోంది. మరోవైపు ప్రముఖ నిర్మాత దిల్ రాజు కూడా సినిమా హక్కుల కోసం ట్రై చేస్తున్నట్లు ఇన్సైడ్ టాక్. ఇకపోతే ఈ సినిమాకి దర్శకుడు రాజమౌళి తండ్రి విజయేంద్ర ప్రసాదే కథను అందిస్తున్నారు. ఓ రేంజ్ లో మహేష్ బాబును చూపించే విధంగా ఈ స్టోరీ ఉండనున్నట్లు సమాచారం. మరి జక్కన్న మహేష్ కాంబినేషన్ లో వస్తున్న ఈ సినిమా ఎన్ని రికార్డులను క్రియేట్ చేస్తుందో వేచి చూడాల్సిందే.